అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. నా పేరు ఎస్వి రత్నం. నేను ఈ మధ్యనే ఇన్నర్ వీల్లో సభ్యురాలుగా జాయిన్ అవ్వడం జరిగింది. మన స్నేహానికి గుర్తుగా ఒక పాటను మీకు కోసం పాడుతున్నాను. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. ఆ లా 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 లా. ఒకే ఆత్మ ఉంటుంది రెండు శరీరాలలో, ఒకే పాట పలుకుతుంది వేరు వేరు గుండెల్లో. ఒకే ఆత్మ ఉంటుంది రెండు శరీరాలలో, ఒకే పాట పలుకుతుంది వేరు వేరు గుండెల్లో. ఒకటే దొరుకుతుంది జీవితంలో, అది ఓడిపోదు వాడిపోదు కష్ట సుఖలో. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. ఆ లా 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 లా. మల్లె పువ్వు నల్లగా మాయవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును. మల్లె పువ్వు నల్లగా మాయవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును. పువ్వు పట్టి తేనె రుచి మారవచ్చును, పువ్వు పట్టి తేనె రుచి మారవచ్చును. చెక్కు చెదరంద్రి స్నేహమనే నమ్మవచ్చును. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. ఆ లా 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 లా. ఆ.